హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడంగానే మీకు అర్థమవుతున్నట్టుంది కదా, పాన్ కట్టించుకుంటున్నా. ఎక్కడికో తెలుసా ఈ పాన్? ఒక్కసారి పాన్ కట్టంగా చూడండి, రాజు పాన్ షాప్కి పోయి పాన్ కట్టాను అనగానే కడుతూనే ఉన్నాడు. అలా భాగం వక్కలు ఎత్తనే ఉన్నాడు. మధ్యలో ఆగన్నా, ఎందుకన్నా అని అన్నాడు. అంటే ఏం లేదన్నా, ఇది ఒకటి కలుపు అని చెప్పిన. ఒకసారి ఏమి ఇస్తున్నాను ఒకసారి మీరు చూసుకోండి. చూసుకుంటే మీరు పర్షన్ కాకురు జరసేపు. ఇదేంటిదో తెలుసా మీకు? ఒకసారి ఇప్పుతాడు చూడు, కారం అన్నమాట. ఈ పాన్ల కారం కలుపుతున్నా.
अभी मजा आएगा ना भिड़ो।
ఇది ఒకరికి తినిపిద్దామని చెప్పేసి ఇట్లా ప్లాన్ వేసిన అన్నమాట. ఇది అన్నం కలుపు అని చెప్పగానే మొత్తం కలుపుతా ఉన్నాడు నవ్వుకుంటా. ఆ నవ్వే వీడియో అంత సౌండ్ పెడదాం అనుకున్నా కానీ ఇక్కడ గణపతి పండుగ ఉంది కదా, మొత్తం అందరు ఆ సౌండ్లు ఎత్తురు, ఇలా కాపీ రైట్ అని పడుతుంది. ఇట్లా ఫస్ట్ టైం అట కారం కల్పించుడు. ఇది ఎవరికి ఎత్తానో మీకు ఒక గంట తర్వాత మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తా. అప్పుడు అప్లోడ్ చేసినప్పుడు చూడండి, ఆ కారం కనబడకుండా అన్నం ఇదన్నా ఏమన్నా ఏ అంటే అదేదో ఇలాచీల వేసేసిండు. వేసిన తర్వాత అన్న మరి ఇట్లనే ఇస్తావా ఏంది, మరి ఏమన్నా ప్యాక్ చేసి ఇస్తావా అని అంటే ఒకసారి చూడు తమ్ముడు అని అన్నాడు. చూస్తాను అట్టనే కలిపి ఇస్తాను అన్నాడు. అన్న ఇట్లా అద్దన్న చెప్పిన, ఎందుకంటే మళ్ళీ డబ్బాలు పెట్టడానికైతే ఆ డబ్బాలు పెట్టిండు.
పెట్టన్నా అని చెప్పి.
మళ్ళీ నాకు సుత ఒకటి కట్టించిండు. మరి డబ్బాలు పెడితే ఆయన పుసుక్కన నేనే తిన్నాను అనుకో, గొంప గోషారు అవుతుంది. అందుకనే మొన్న పెట్టన్నా అని చెప్పిన. కట్టెపుల్ల పెట్టిండు, కుచ్చిండు దానికి. కట్టెపుల్ల గుచ్చినాక సుత మళ్ళీ నేనే తింటే అది సుత కట్టెపుల్ల ఉంది కదా అనండి. అన్న అబ్బా రెండు చెర్రీలు పెట్టన్నా అని చెప్పిన. మొత్తానికైతే చెర్రీల డబ్బా తీసిండు. పుస్స పుస్స రెండు అయితే చెర్రీలు పెట్టేసిండు. ఒక చిన్న ముక్క అది ముక్క రెండు పెట్టేసిండు. కథ మీద పట్టుకొని పోతున్నాయిగా. అప్పటి వరకు మీరు ఈ వీడియో చూసారంటే ఫుల్ నవ్వుకుంటారు మస్తు.
A few moments later.
దేనికి దేనికి
నేనైతే పాన్ వేసుకున్నాం. రామన్నకు పాన్ కావన్నట. మేము కావండి
పప్పలేదా?
నీకేం కాదు, పా పాన్ ఇస్తేనే నువ్వు చేస్తావా?
పానీ ఫస్ట్ నాకు పానే పానే.
अभी मजा आएगा ना।
కొంచెం వెళ్ళకి సగం స్వీట్ రాకేష్ చరిత్ర స్వీట్ స్వీట్ పోలేసు పాలు వేసుకున్నా అట్లా తినుకుంటా
నేనే ఈ వాటికి ఏడు పక్క
ఇచ్చేది ఉండదు.
ఉండండి అన్నాడు.
తాపకి అన్నం తిన్నాక తింటా.
ఇంకా ఇటు ఇటు వస్తుంది సగం.
ఆ సూచి సూచి పానం పోదట్టుంది.
చూడండి బాను
మాకు తెలుసులేరా.
పోతున్నా. తింటావా?
తినడానికే మరి నాకు ఇష్టం.
మరి సగం తీ సగం తీ అంటే
తినడానికి సగం అయితే ఫుల్ అవుతుంది.
పాన్ కద్దు అంటే
ఎంత వచ్చింది? యాభై మూడు వందలా?
షుగర్ షుగర్
అర్థం
నేను ఫ్రెండ్గా పెడతా.
అంగి.
ఫ్రెండ్స్ మంచి పాన్ ఇది. ఎట్లా తింటున్నామంటే అట్లా తింటున్నా.
క్యాష్ ఇయ్యనా మరి?
అది కూడా మంచి టేస్ట్ చెప్పు.
ఉమ్.
ఇది చెప్పు, టేస్ట్ ఎట్టుంది పాంది?
ఆ, అడుగుతా.
పాము వస్తుంది.
ఆ కరెంట్ బిల్ అడిగి కొట్టేస్తుంది.
అది వీకి ఇటు
మిగిలింది కాదు.
సరే.
అంగి వేసుకొని ఇవ్వదు వాళ్ళు పెడితే అంగి వేసుకో చాయ్ బీ కదా.
వేసిండు.
ఇట్లా పాన్ టేస్ట్ చెప్పు నాకు.
ఇక వేసిండు. సీన్ వేసిండు, సుబ్బారావు వేసిండు, నలుగురు ఐదుగురు వేసిండు.
ఓ గాడుది ఏమేపించావు?
అండ్ శంకర్ దగ్గరికి పోతా.
తీపి లేదు తంబాకు ఘాటు మిరియాలు.
పోతా మరి, పోయేస్తా.
ఏమైంది?
ఏమైంది పాన్?
ఎన్ని ఇస్తాడు? ఇరవై పదా? సరే, మళ్ళీ
ఇది ఏంటిది?
సరే, పోయి అడుగుతా.
మిరియాలా? ఏంది?
పాన్ అయితే తింటుండు. టేస్ట్ ఎట్టుందో చెప్పు.
అయిపోయింది, వెళ్ళాలి. ఏ వద్దు, సాయంత్రం వెళ్ళు.
ఫ్రెండ్ పాన్ తింటుండు. పాన్ ఎట్టుందో చెప్పే.
తిన్నాక నువ్వు తిన్నాక వెళ్ళు, ఎప్పుడైనా.
పాన్ టేస్ట్ చెప్పు.
ఘాటు బాగుంది.
ఏముంది?
పొద్దుగాల వెళ్ళొద్దు కదా.
ఏడుకొస్తుంది. ఎట్టుంది పాన్ చెప్పు.
ఏం చేసి?
ఇది మన
ఫ్రెండ్స్.
ఇది హెచ్.